Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా నాకు ఫోన్ చేసి అడుగుతున్నారు, సార్ ఆయుర్వేదిక్ మందులు వాడినప్పుడు మాకు బాగానే ఉంటుంది, కానీ మందులు మానివేయగానే మళ్ళీ తిరిగి మా సమస్య అనేది రావడం జరుగుతుంది, దీనికి ఏదైనా చక్కని పరిష్కారం చెప్పండి, అసలు ఎందుకు ఇలా జరుగుతుంది అని చాలా మంది కూడా అడుగుతున్నారు. వాస్తవానికి చాలా మందిలో అంటే 100లో సుమారుగా 50% మందికి ఈ సమస్య అనేది ఉంది. 50% మంది ఎలాంటి సమస్యలు లేకుండా క్యూర్ చేసుకొని హ్యాపీగా ఉన్నప్పటికీ కొంతమందికి మెడిసిన్ మానివేయగానే తిరిగి మళ్ళీ సమస్య మొదటికి రావడం అనేది జరుగుతుంది. అయితే ఎందుకు అలా జరుగుతుంది అన్న దాని గురించి కూడా నేను వివరణ ఇస్తాను, జాగ్రత్తగా వినండి. ఆయుర్వేదిక్ మెడిసిన్ అనేది చాలా స్వల్పకాలిక ప్రభావం కలిగి ఉంటాయి. ఇవి ఇంగ్లీష్ మెడిసిన్స్ అంత ఫాస్ట్గా పనిచేయవు. అవి శరీరంలో ఉన్నటువంటి మీ ఉధృత స్థాయి అంటే మీ యొక్క సమస్య తీవ్రతను మీద మనం అది 1000లో ఉంది అనుకోండి మీ తీవ్రత, మేము స్టార్ట్ చేయడం 10 నుంచే స్టార్ట్ అవుతుంది ఆయుర్వేదిక్ మెడిసిన్ అనేది. అది కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా డెవలప్ చేసుకుంటూ వెళ్తాం. అయితే కొంతమందికి మేము 3 నెలలు వాడాలి, 4 నెలలు వాడాలని చెప్తూ ఉంటాం. కొన్ని సందర్భాల్లో కొంతమందికి ఏంటంటే 3 నెలలు 4 నెలల్లో కూడా అది పూర్తిగా క్యూర్ కాకపోవచ్చు. అయితే ఏమనుకుంటారంటే డాక్టర్ 3 నెలలు చెప్పారు కదా, 3 నెలలు చెప్పి ఆపేద్దాం, 4 నెలలు వాడాం కదా, 4 నెలలు చెప్పారు, అట్లా కాదు. కొన్ని సందర్భాల్లో సమస్య తీవ్రత ఉన్నప్పుడు చూడండి, మనం కొన్ని సంవత్సరాల నుంచి సమస్య ఉన్నప్పుడు కొంత సమయం పడుతుంది. అయితే మేము సాధ్యమైనంత వరకు 3 నుంచి 4 నెలల్లో దాన్ని క్యూర్ చేయడానికి ప్రయత్నించినప్పటికీ కొన్ని కొన్ని తీవ్రమ అంటే మొండి వ్యాధులు ఏవైతే ఉంటాయో అవి కొంత తగ్గడానికి చాలా సమయం పడుతుంది. దీనికి కారణం మీ శరీర తత్వము, మీకు ఉన్నటువంటి అలవాట్లు, మీకు ఉన్నటువంటి ఆహార నియమాల వల్ల కూడా అయ్యే అవకాశం కూడా ఉంటుంది. కొంతమంది కంట్రోల్ చేసుకోలేక పులుపు తాగడం, ఒక్క రోజు కదా మందు తాగితే ఏమైతుంది అనుకుని తాగడం, ఇలా చేయడం కూడా ఉంటుంది. ఇంకా కొంతమందికి ఎలా ఉంటుంది అంటే మెడిసిన్ అనేది ఒకేసారి ఎప్పుడూ ఆపేయకూడదు. ఫర్ ఎగ్జాంపుల్ మేము 3 to 4 months course చెప్తాం, 3 months వాడారు, 4 months వాడారు, ఒకేసారి ఆపివేయద్దు. దానివల్ల ఏమవుతుందంటే చూడండి, రెగ్యులర్ గా మందులు తీసుకున్న దానివల్ల కలిగే ప్రభావం అనేది మనం రోజు చూస్తూ ఉంటాం. మరి ఒకేసారి ఆపేయడం వల్ల బాడీ కూడా వాటి కోసం వెయిట్ చేసి ఆ ఎనర్జీ లేకపోగా ఒకేసారి బాడీ కూడా డౌన్ అయ్యే అవకాశం ఉంటుంది. సో మెడిసిన్ అనేది మీరు 100% వాడుతున్నప్పుడు, మెడిసిన్ మానివేయాలి అనుకున్నప్పుడు కొంచెం కొంచెంగా తగ్గించుకుంటూ రావాలి డోస్ మళ్ళీ అనేది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక 100% రెగ్యులర్గా మెడిసిన్ వాడుతున్నారు, దాన్ని ఓకే మీరు బాగున్నారు, క్యూర్ అయ్యారు, ఇంకా వదిలేద్దాం అనుకున్నప్పుడు ఏం చేయాలంటే కొంచెం తక్కువ చేసుకోవాలి మెడిసిన్. ఒక 20 to 30% medicine వాడుకోవాలి. అలా ఒక 1 to 2 months 3 months వాడుకున్న తర్వాత అప్పుడు మొత్తం వదిలేసుకోవాలి. చాలా మంది సో సార్ 3 నెలలు చెప్పారు, 4 నెలలు చెప్పారు కదా, ఓకే నాకు బాగా అయింది, మంచిగా అయింది అని చెప్పేసి ఓకే కొంతమందికి అది వర్కౌట్ అవుతుంది. కొంతమందికి ఏమైందంటే మళ్ళీ తిరిగి రాకుండా తక్కువ తక్కువ చేసుకోవాలి. మళ్ళీ మెడిసిన్ అనేది కొద్దిగా తక్కువ చేసుకోవడము, ఒక 4-5 మాత్రలు వాడిన దగ్గర 1-2 మాత్రలు వాడము, అలా తక్కువ చేసుకుంటూ రావాలి. కానీ ఒకేసారి పూర్తిగా మానివేయకూడదు. అండ్ ముఖ్యంగా ఏదైతే పథ్యం చెప్తామో చాలా మంది ఏంటంటే ఈ మెడిసిన్ కోర్సు అయిపోయిన తెల్లారి నుంచి మళ్ళీ ఇష్టం ఉన్నట్టుగా తినడాలు తాగడాలు మళ్ళీ స్టార్ట్ చేస్తారు కంట్రోల్ చేసుకోలేక. సో అట్లా చేయకుండా ఆ పథ్యం ఏదైతే ఉంటుందో దాన్ని మళ్ళీ తిరిగి 1 నుంచి 2 నెలల వరకు ఆ పథ్యాన్నే కంటిన్యూ చేయాలి, డిస్టర్బ్ కాకుండా బాడీ. తర్వాత అకేషనల్ గా తీసుకోండి, దానివల్ల నష్టం ఉండదు. మళ్ళీ హెవీగా తీసుకోవడం వల్ల బాడీ తిరిగి మళ్ళీ వ్యాధి వచ్చే అవకాశం ఉంది. ఇంకొకటి, చాలా మంది కూడా అడుగుతుంటారు, ఆయుర్వేదిక్ మెడిసిన్ వాడిన తర్వాత సమస్య జీవితకాలం రాదా అని. అది చాలా మిస్టేక్. ఏ సమస్య జీవితకాలం రాకుండా అనేది ఉండదు. దానికి ఏ డాక్టర్ కూడా శాశ్వత పరిష్కారం అనేది ఉండదు. మనకు ఉన్నటువంటి ఈ సమస్యను మనం క్యూర్ చేసుకోవాలి. తిరిగి సమస్య రాకుండా దానికి కావాల్సినటువంటి జాగ్రత్తలు అనేవి తీసుకోవాల్సి ఉంటుంది. షుగర్ వ్యాధి ఉంది, నాకు తగ్గింది కదా అని చెప్పేసి స్వీట్స్ తింటే పెరగదా? పెరుగుతుంది. లైంగిక సమస్యలు ఉన్నాయి, సో తాగడం వలన, తినడం వలన, hasthaprayogam వలన సమస్యలు వచ్చినాయి అనుకొని మనం మందులు వాడతాం, క్యూర్ అవుతాం. అయిన తర్వాత తిరిగి మళ్ళీ తినడం, తాగడం, hasthaprayogam లాంటివి మళ్ళీ చేసుకోవడం వల్ల తిరిగి సమస్య వస్తుంది. అంతేకాదు, రేపు ఫ్యూచర్లో కూడా మీకు ఉన్నటువంటి టెన్షన్ల వల్ల కానీ, ఆందోళన వల్ల కానివ్వండి, ఇబ్బందుల వల్ల కానివ్వండి, ఆర్థిక ఇబ్బందులు లేదా ఇంట్లో సమస్యల వల్ల, వీటి వల్ల కూడా తిరిగి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ప్రతి సమస్య ఎలాగైతే వస్తుందో దాన్ని మళ్ళీ మనం క్యూర్ చేసుకొని ఆ సమస్య రాకుండా జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. అంతేకాని పర్మనెంట్ సొల్యూషన్స్ అనేవి ఎక్కడా ఉండవు. సో చాలా మంది మమ్మల్ని ఈ విధమైనటువంటి క్వశ్చన్స్ అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియోని తీయడం జరుగుతుంది. మెడిసిన్స్ వాడేటప్పుడు నియమంగా వాడాలి. అవసరమైతే ఇంకా 1 నుంచి 2-3 నెలలు మనం ఎక్కువగా వాడుకున్న మంచిదే. కానీ కొంతమంది 1 మంత్ 2 మంత్ వాడగానే ఓకే నాకు రిజల్ట్ వచ్చేసింది, ఇంకా నాకు మెడిసిన్ వాడే అవసరం లేదు, డబ్బులు ఎందుకు వేస్ట్ చేసుకోవాలని చెప్పేసి మానేస్తారు. అలా మానివేయడం వల్ల సమస్య తిరిగి తీవ్ర రూపం దాల్చి అంతకన్నా ఎక్కువ డోసేజ్ వాడుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఏదైనా సరే డాక్టర్లు మీ విధి విధానం, మీ శరీర తత్వాన్ని బట్టి, మీకు చెప్పిన విధానాన్ని బట్టి అన్ని రోజులు ఖచ్చితంగా వాడుకోవాలి. సమస్య తగ్గింది కదా అనుకొని వెంటనే మానివేయద్దు. అది కూడా ఒకేసారి మానివేయకుండా తక్కువ తక్కువ చేసుకుంటూ రావాలి. సో దానివల్ల తిరిగి మనకు ఆ సమస్య అనేది మళ్ళీ ఉత్పన్నం కాకుండా ఉంటుంది. ఫుడ్ విషయాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. సమస్య క్యూర్ అయిన వెంటనే మళ్ళీ తిరిగి ఫుడ్ అనేది చెడగొట్టుకోకూడదు, అంటే వెంటనే మార్చుకోవద్దు. ఆ లక్షణాలు అనేవి ఫుడ్ యొక్క విధానం అనేది ఒకేసారిగా చేంజ్ చేయకుండా క్రమక్రమంగా మీరు చేసుకుంటూ ఉండడం వల్ల ఏం ప్రాబ్లమ్స్ ఉండవు. దానికి సంబంధించినటువంటి వీలుంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు రెగ్యులర్గా అశ్వగంధ తీసుకోవడము, రెగ్యులర్గా నేలతాడి తీసుకోవడము, ఇలాంటి రెగ్యులర్గా వాడండి. ఇప్పుడు రోజు టీ తాగే అలవాటు ఉంటుంది, రోజు పాలు తాగే అలవాటు ఉంటుంది, దాంతోపాటు ఇది కూడా యాడ్ చేసుకోండి. దానివల్ల శరీరానికి మంచి ఇమ్యూనిటీ పెరుగుతుంది. మీకు ఏదైనా సమస్యలు వచ్చినా కూడా హెవీ డోసెస్ లేకుండా చాలా తక్కువగా తొందరలో క్యూర్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. సో కాబట్టి ఇలాంటి సందర్భాల్లో సమస్యలతో బాధపడుతున్నారు ఖచ్చితంగా ఎన్ని రోజులు చెప్తే అన్ని రోజులు డోసేజ్ అనేది వాడండి. ఒకేసారి మానివేయద్దు. మానివేసిన వెంటనే పథ్యం అనేది చెడగొట్టుకోవద్దు. దీనివల్లనే సమస్యలు తిరిగి వస్తాయి. అయినా కూడా సమస్యలు వస్తున్నాయి అంటే తప్పకుండా ఒకసారి మమ్మల్ని సంప్రదించి దానికి సంబంధించినటువంటి సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందాలి. చాలా మందికి మెంటల్ డిప్రెషన్స్ వల్ల అధికంగా ఆలోచించడము, అధికంగా స్ట్రగుల్ అవ్వడం వల్లనే ఈ సమస్యల్ని అధికంగా చేసుకుంటారు. అంతే తప్పించి ఈ సమస్యలు మెయిన్ గా మెంటల్ స్ట్రెస్ తగ్గించుకున్న వాళ్ళు 50% ఆటోమేటిక్ గా క్యూర్ అయిపోతారు. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే నాకు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా పైన స్క్రోల్ నెంబర్స్ ఉంటాయి, వాటికి కానీ నాకు కాల్ చేసి సంప్రదించవచ్చు. లేదా కింద డిస్క్రిప్షన్లో మా యొక్క Address ఉంటుంది, నేరుగా కూడా మమ్మల్ని సంప్రదించి మీ యొక్క సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. మీరు రాలేని పరిస్థితుల్లో ఉంటే కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ తెప్పించుకునే అవకాశం NAATU VYDHYAM channel మీకు అందిస్తుంది. So friends, thank you.